హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నాను. ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే మీకు కనిపిస్తున్నాయి కదా ఈ స్ఫటిక మాలలు, క్రిస్టల్ మాలలు అంటారు కదా. క్రిస్టల్ మాలలో చాలా రకాలు ఉంటాయి, కానీ ఇది ఒరిజినల్ అయిన క్రిస్టల్ మాలలు. మనం టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూసేవి కానీ మనకి ఒరిజినల్ స్ఫటికమాల గుర్తించడం ఎలాగంటే, ఈ స్ఫటికమాలని మన వేసుకున్నంతసేపు ధరించినంతసేపు మన బాడీ ఉష్ణోగ్రతకి నార్మల్గా ఉంటుంది. తర్వాత దాన్ని తీసి పక్కకు పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేసాక మీరు చెక్ చేశారనుకోండి, అది చల్లగా మంచు ముక్కలాగా ఉంటుంది. దాన్ని అదే మనకి ఒరిజినల్ అయిన స్ఫటికమాల అని గుర్తు. ఈ విషయం మనకి ఎవరికి తెలియదు కదా. నేను కూడా చాలా డేస్ నుంచి ఒరిజినల్ స్ఫటికమాల గురించి వెతికి ఇప్పుడు ఈ మధ్యలో నాకు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్న విషయం తెలిసింది. సో నేను తీసుకొచ్చుకొని ధరించాను. ఇది ధరించి కూడా దాదాపు ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. చాలా పాజిటివ్ అయిన రిజల్ట్ ఉంది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే కూడా నేను ఖచ్చితంగా వీటిని తీ తీ తెప్పించి మీకు పోస్ట్ చేస్తాను. ఎవరైనా కావాలి కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు నేను పంపిస్తాను. ఇది ఓన్లీ స్ఫటికమాల, వన్ నాట్ ఎయిట్ బీట్స్ ఉంటుంది. ఇది ఓన్లీ స్ఫటికం ధరించుకున్న వాళ్ళు. స్ఫటికం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. దీనికి ఎంతో శక్తి ఉందంటే ఇది మీ దగ్గరికి వేసుకున్నారు, మీరు వేసుకున్నారు అంటే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఒక ఆధ్యాత్మికం వైపు మన మనసు లాగుతుంది. నెగిటివ్ నుంచి మన నుంచి దూరం చేసి మనకి పాజిటివ్ని ఇస్తుంది. బీపీతో బాధపడుతున్నారు అనుకోండి, ఇది ధరించి ఒక సిక్స్ మంత్స్ తర్వాత మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. అలాగే మానసిక వేదన, మానసిక టెన్షన్స్, లేకపోతే నిద్రలేమితోటి ఎలాంటి వాటితోటి మీరు బాధపడుతున్నా కూడా స్ఫటికమాల చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నాను. మీకు ఎలాంటి అయినా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ స్ఫటికమాల చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి. ఇది వేసుకోవటం, ధారణ చేయటం అంటే అందరూ వేసుకోవాలనుకుంటారు. దీనికి ఎలాంటి నియమనిష్టలు లేవు. ఎనీ టైము మీరు ఒకసారి ధారణ చేశారనుకోండి, దీనికి మాత్రం ఎలాంటి నియమనిష్టలు లేవు. ఓన్లీ స్ఫటికం ధరించాలనుకున్న వాళ్ళకి, ఖాళీ అనుకున్న వాళ్ళకి ఎలాంటి నియమనిష్టలు లేవు. రుద్రాక్షలతో ధరించే వాళ్ళు కాస్త మాంసాహారము, నాన్ వెజ్ తినే సమయంలో దీన్ని తీసి పక్క పెడితే చాలు. మిగతా సమయం నందు ధారణ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ధారణ చేస్తే దాంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. సో ఒకసారి ఎవరైనా ధారణ చేయాలి, దీని గురించి తెలుసుకోవాలి అంటే కామెంట్ రూపంలో నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా నేను మీకు ఎవరికైనా కావాలి అంటే నేను పంపిస్తాను. దాని కాస్ట్ ఎంతో కూడా మీరు కామెంట్ చేస్తే ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా నేను చెప్తాను. ఈ క్రిస్టల్ని వైద్యం చేసే రాయి అని కూడా పేరు. అంటే ఎలాంటి వైద్య బాధలున్నా కూడా, మానసిక బాధలున్నా కూడా చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది మనకు.
రుద్రాక్షలు సిక్స్ ఎంఎం, ఇవి కూడా ఒరిజినల్ అండి.
ఈ తులసి పూసల మాల అంటారా, ఈ మధ్యలో తులసి బీడ్స్ ఉన్నాయి కదా, ఈ తులసి బీడ్స్ అనేవి మనము ఎక్కడైనా టెంపుల్ దగ్గర ఉండే తులసి పూసల మాల కూడా అది ఒరిజినల్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇది చెట్టుకు తులసి చెట్టు యొక్క కొమ్మల నుంచి పూసలు తయారు చేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా ఒరిజినల్ అయ్యే ఉంటుంది, దాంట్లో ఎలాంటి నకిలీ ఉండదు. కాబట్టి ఇది గుర్తించడం సులభమే. కానీ మన స్ఫటికమాల కానీ రుద్రాక్షలు కానీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి కానీ ఒరిజినల్వి అయ్యేదే తీసుకోవాలి. లేదు అంటే తీసుకుంటే దానివల్ల మనం వేసుకోవడం వలన అవి తీసుకొచ్చి నెగిటివే మీకు వస్తుంది కానీ పాజిటివ్ రాదు. అప్పుడు ఏమనిపిస్తుంది, ఆ స్ఫటికం ధారణ చేయడం వల్ల, రుద్రాక్ష ధారణ చేయడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, దైవికమైన శక్తి వస్తుంది అనుకుంటాము. మా మాకెందుకు ఇలా జరుగుతుంది అన్నప్పుడు మనం ధారణ చేసే వాటిలో ఒరిజినల్ లేనప్పుడు మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కానీ పాజిటివ్ రాదు కదండి. అందుకే మనం ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దాని ఒరిజినలా కాదా అని చూసి మరీ పరీక్షించి తీసుకోవాలి. అంతేగాని టెంపుల్ దగ్గరికి వెళ్తే అక్కడ దండలు కనబడ్డాయి, మాలలు కనబడ్డాయి అని తీసుకుంటే అవి ఒరిజినల్ ఉండవండి. ఎందుకంటే స్ఫటిక మాల కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి వాళ్ళు ఒకే వాటి మీద ఇన్వెస్ట్ చేయలేరు కదా. సో వాళ్ళు ఒరిజినల్ మాలలు తేరు. దీనికి రిలేటెడ్గా ఎన్నో నకిలీవి తయారై ఉంటాయండి, అవి తీసుకొని వస్తారు. సో మీరు ఆలోచించి స్ఫటిక మాల కొనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాలని తీసుకోండి. పిల్లలు కూడా ధారణ చేసుకోవచ్చు. పిల్లలకి చదువు పట్ల ఏకాగ్రత ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా చెడు ఆలోచనలు రాకుండా మంచి వైపు మన ఆలోచనలు ఉండడానికి, పాజిటివ్ ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే మంచి రిజల్ట్. మా ఇంట్లో మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా ధారణ చేసామండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. సో నేను అందుకే అందరికీ తెలియచేయాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.
స్ఫటికమాల దగ్గర నుంచి మనం గమనించామనుకోండి, ఇంత స్వచ్ఛంగా వైట్ కలర్ బీడ్స్ తోటి చూడండి ఎంత పారదర్శకంగా, అంటే ఎలాంటి కలర్ లేకోకుండా స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే మన బాడీలో ఉన్న హీట్ని తీసేయటంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ధారణ చేసిన కొన్ని రోజుల తర్వాత బాగా అధిక వేడి ఉన్న శరీరం వాళ్ళు ఉన్నారనుకోండి, ఇది ధారణ చేశాక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. బీపీ షుగర్ని కంట్రోల్లో తీసుకొస్తుంది. స్ఫటికమాల బాగా పనిచేస్తుంది. ఇది లక్ష్మి, ఇది నారాయణుడు, ఈ లక్ష్మీదేవి. లక్ష్మీనారాయణ స్వరూపంగా ఇలా ధారణ చేస్తే ఇద్దరి యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. అలాగే ఇవి రుద్రాక్షలు, ఇది శివ స్వరూపము, ఇది ఓన్లీ లక్ష్మీదేవి స్వరూపము, ఓన్లీ స్ఫటికమాల. ఎలాంటి నియమాలు లేవు. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, స్ఫటికమాల ధారణ చేసేటప్పుడు ఇంట్లో పూజ చేసుకొని స్ఫటికమాలని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆవు పాలల్లో నానబెట్టేసి అలా వదిలేయండి. వదిలేసాక శుభ్రంగా తర్వాతకి మంచినీళ్ళతో కడిగేసి దేవుడి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టేసుకొని మంచి జరగాలి అని ఒక ఆలోచన చేసుకొని ధారణ చేసుకోండి. ఇంకంతేకాని దీనికి ఎలాంటి నియమనిష్టలు లేవు. ఎవరైనా కావాలి దీని కాస్ట్ ఎంత తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.